Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు పిల్లలు ఎక్కువగా మ్యాగీ నూడిల్స్ ఇష్టపడుతూ ఉంటారు. సో బయట కొన్న నూడిల్స్ ఏవైనా, ఈపీ అయినా మ్యాగీ అయినా ఏదైనా కూడా మైదాతో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. హెల్త్కి అస్సలు మంచిది కాదు అది, ఎస్పెషల్లీ పిల్లలకు అసలుకే మంచిది కాదు. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు అయితే గోధుమ పిండితో నూడిల్స్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. నాకైతే అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. సో అందుకని మీతో షేర్ చేస్తున్నాను. ఇది సెకండ్ టైం చేయడము. ఫస్ట్ టైం చేసినప్పుడు టేస్ట్ చాలా బాగా అనిపించింది. సో పిల్లల్ని సాటిస్ఫై చేసేటట్టుగా, బయట తిన్న ఫీలింగ్ వచ్చేటట్టుగా మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్టయితే పిల్లలు బయట ఫుడ్ అనేది అస్సలు అడగరు. సో దానికోసం అని చెప్పేసి నేను ఈరోజు ఒక రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకొని ఒక బౌల్లో దాన్ని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకొని తర్వాత ఒక two teaspoons oil add చేసుకొని ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టేటట్టుగా, పిండి స్మూత్గా అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత మురుకుల గొట్టం తీసుకొని సన్నటి ఫిల్టర్ పెట్టి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని దానిలో ఫిల్ చేసుకొని లాక్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దానిలో two glasses of water add చేసుకొని వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ మురుకుల గొట్టంతో మురుకుల్లాగా వేసుకోవాలన్నమాట గోధుమ పిండితో. సో మధ్య మధ్యలో కట్ చేస్తూ దాన్ని ఇలా రోల్ చేస్తూ టర్న్ చేస్తూ ఉంటే మనకి మురుకులు అనేవి ముద్దలాగా కాకుండా విడివిడిగా మనకి ప్యాన్లో కుక్ అవుతాయి. సో ఇలా ఒక రెండు పొంగులు పొంగిన తర్వాత తీసేసుకోవడమే జల్లిగంటతో. ఇవి బాగా కుక్ అయి ఉంటాయి. మనం ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసినాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా బాగుంటాయి. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో యాడ్ చేసుకొని వాటిని బాగా కుక్ అవ్వనివ్వాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ లైట్గా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న, రెడీ చేసి పెట్టుకున్న మ్యాగీ నూడిల్స్ని దీనిలో వేసేసేయాలి. వేసేసి కలిపేసుకొని కావాలంటే పిల్లలకి అలవాటు అవ్వడం కోసం కొద్దిగా మసాలా యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో నా దగ్గర కొద్దిగా మసాలా ఓల్డ్ ఉండే అనమాట. సో దాన్ని యాడ్ చేస్తున్నాను ఆ ఫ్లేవర్ రావడం కోసం. యాక్చువల్గా అయితే అవసరం లేదు.
సో అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేస్తే మనకి సాల్ట్ అది చెక్ చేసుకున్నట్టయితే మ్యాగీ నూడిల్స్ అనేవి రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే అస్సలు నమ్మరు, అంత బాగుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదండి ఇవాల్టి వీడియో. Bye bye.